ఓం లక్ష్మీ గణపతి నమః. సర్వసిద్ధి వెంకటేశ్వర నమః. ఆధ్యాత్మిక శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం పక్షముల గురించి తెలుసుకుందాం. పక్ష కృష్ణపక్షము, అలాగే శుక్లపక్షము. ఏ పక్షంలో జన్మిస్తే ఏ ఫలితాలు ఉంటాయో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. సు అమావాస్య నుండి పౌర్ణమి తిథి మధ్యలో జన్మించిన వారు శుక్లపక్షానికి చెందిన వారు అవుతారు. వీరు బహుజన సంరక్షకులు, దానవంతులు, దీర్ఘాయుష్మంతులు. బహుజన సంరక్షకులు అంటే అందరికీ మేలు చేసేవాళ్ళు, దానవంతులు, మంచి ప్రవర్తన గలవారు. అలాగే కృష్ణపక్షంలో పుట్టిన వారు సోమరితనం, ద్వేషించడం, మనం ఒకటంటే ఆయన ఒకటి అంటాం, దీర్ఘాయుష్ ఉంటుంది. దీనికి కూడా కొద్దిగా దానగుణం ఉంటుంది, పర్వాలే, నో ప్రాబ్లం. కృష్ణపక్షంలో వంద పర్సెంట్ అయితే, శుక్లపక్షంలో వంద పర్సెంట్ అయితే కృష్ణపక్షంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. మీరు ఏ పక్షంలో పుట్టారో తెలుసుకొని వాటి ఫలితాలు చూసుకోండి. అయితే ఈ పక్షాలు ఇవన్నీ కూడా మన గ్రంథాల్లో ఉన్నాయి మాత్రమే మనం చెప్తున్నాం. మనం ఎప్పుడు మన పర్సనల్ జాతకం చూసుకొని మన దశ అంతర్దశలను బట్టి మనం ముందుకు పోవాలి, మంచి చెడులను మీకు తెలియజేయడం అనేది. లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. ఇంకా మంచి మంచి విశేషాలతో మేము ముందుకు వస్తాం. శుభం.